Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము మీకా గ్రంథము 7వ అధ్యాయము 18, 19 వచనాలు. తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీతో సముడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణచివేయును, వారి పాపములన్నింటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా జీవితాలలో ప్రార్థనకు జవాబులు రాకపోతే దేవుడు నా మీద కోపముతో ఉన్నారేమో అని ఒక ఆలోచన మామూలుగా వస్తుంది. సైతాన్ ఇంకా దాన్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అపరాధములను పరిహరించే దేవుడు, పాపములను క్షమించేటువంటి దేవుడు. ఇక మరలా మరలా చేస్తుంటే దయచేసి కాదు ప్రియ దేవుని బిడ్డలారా, మారు మనసు పొంది ప్రభు యొద్ద పశ్చాత్తాప పడినట్లయితే ఆయన నిన్ను ఆదరించేటువంటి దేవుడు, ఘనపరిచి బలపరిచేటువంటి దేవుడు, నీ పాపములన్నిటినీ కూడా సముద్ర అగాధములో పడవేసే దేవుడు ఆయన. మనుష్యులు చిన్న తప్పు చేస్తే దానిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. జాగ్రత్త, చాలా జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా. వారు మర్చిపోరు ఎప్పటికి కూడా. పైకి మర్చిపోయినట్టు నటిస్తారేమో కానీ లోపల ఖచ్చితంగా ఉంటుంది. కానీ సర్వోన్నతమైన దేవుడు ఆయన క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు. ఆయన లాంటి మంచి వారు ఎవ్వరు లేరు ప్రియ దేవుని బిడ్డలారా. మంచి దేవుడు ఆయన. ఆ మంచి దేవుణ్ణి కలిగినటువంటి మనము కూడా మంచి వారిముగానే ఉండాలి. ఒకప్పుడు చేసి ఉండొచ్చు, ఒకప్పుడు భయంకరమైన పాపములో ఉండి ఉండొచ్చు, దానిని ఒప్పుకొని విడిచిపెట్టి పశ్చాత్తాపపడి ప్రభు కృప ద్వారా వాటిని సముద్ర అగాధములో పడవేసినట్లయితే ఆయన నిన్ను సంతోషపెట్టేటువంటి దేవుడు, ఆనందింపజేసేటువంటి దేవుడు, బలపరిచేటువంటి దేవుడని వాగ్దానం ఇస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, శారీరకమైన బలము కాదది, ఆత్మీయమైన బలము కలిగి ఈ లోకంలో నీవు జీవిస్తావు. ఆయన నీలో సంతోషిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నిన్ను చూసి ఎవరు ఆనందించకపోయినా, ఎవరు సంతోషించకపోయినా నీ దేవుడు నిన్ను చూసి సంతోషిస్తూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కాబట్టి ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అని అంటే, నేను సిద్ధముగా ఉన్నాను మిమ్మల్ని క్షమించుటకు. ఒప్పుకొని విడిచిపెట్టండి, విడిచిపెట్టండి. ఒప్పుకొని పాపములను విడిచిపెట్టండి, స్వభావాన్ని విడిచిపెట్టండి, నా స్వభావాన్ని మీరు పొందుకోండి. నేను మిమ్మలను అపరాధములను పాపములను ఎప్పుడు కూడా నేను జ్ఞాపకం చేసుకోను, మిమ్మలను ఎడబాయను, విడువను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న తప్పిదము చేస్తే మనుషులు బంధాలు కోల్పోతున్నారు, విడిపోతున్నారు, కఠినమైపోతున్నారు. ఒకరినొకరు క్షమించుకునేటువంటి పరిస్థితులు లేవు. కొంతమంది క్షమించినా కూడా మరలా తిరిగి చేసేవాళ్ళు ఉన్నారు. భయంకరమైనటువంటి మనస్తత్వాలు ఉన్నారు. కానీ ప్రభువారు మంచి దేవుడు, ఆయన సంతోషింపజేసేటువంటి దేవుడు. ఆయన నిన్ను క్షమించడానికి, నిన్ను హక్కును చేర్చుకోవడానికి, నిన్ను కౌగలించుకోవడానికి, నిన్ను చేర్చుకోవడానికి ఇష్టపడేటువంటి సిద్ధముగా ఉండే దేవుడు ఆయన. దేవుని బిడ్డ, ఇప్పటికైనా ప్రభువునే విశ్వసించు, ఆయన్నే అన్నిటికంటే ఎక్కువగా ప్రేమించు. నిన్ను దీవించే దేవుడు ఆయన, ఆశీర్వదించే దేవుడు. సముద్రగాధములో నీ అపరాధములు పాపములు పారవేసి ఇక జ్ఞాపకము చేసుకొనక నిన్ను దీవించే దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. ప్రియ దేవుని బిడ్డ, ఇప్పటికైనా ఆయనలో విశ్వాసంతో ముందుకు కొనసాగు. నిన్ను దీవించి అనేకులకు దీవెనకరముగా మార్చబోచు ఉన్నాడు దేవుడు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి హృదయపూర్వకముగా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడా, మీ బంగారు పాదములకు వందనాలయ్యా. ఏ బిడ్డ ప్రాయచిత్తమునైనా ప్రభా, ఏ బిడ్డనైనా తన హృదయమునైనా ప్రభా వేదనతో నిండుకొని ఉందో నాయన, అపరాధములు చేసి పాపములు చేసి అయ్యా మీ మహిమను పొందుకోలేక, ఆత్మను పొందుకోలేక, నెమ్మదిని ఆశీర్వాదమును పొందుకోలేక బాధపడుచు ఉన్నారు. సహాయము చేయని నాయన, వారి పాపములన్నీ కూడా తొలగించుదురుగాక, సముద్ర అగాధములు పడవేయుదురుగాక, సంతోషముతో నింపుదురుగాక.
మీరే సహాయం చేయండి నాయన. ఏ బిడ్డలైతే నాయన వేదనలో ఉన్నారో ప్రభువా, మీరే సహాయము చేసి వారిని నాయన సంతోషింపచేసి దీవించమని ప్రార్థన చేయుచున్నాం ప్రభువా. దేవా, మీకు కృతజ్ఞత స్తుతులయ్యా. మీరే నాయన ప్రతి బిడ్డను దర్శించండి, వెలుగుతో నింపండి, వెలిగించండి ప్రభువా. నీకు వందనాలు స్తోత్రాలయ్యా. సత్యములో స్థిరపరచండి ప్రభువా. మీరే ప్రతి కుటుంబాన్ని దీవించి మీరే మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ప్రతి బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థన చేయుచున్నాం అయ్యా. అలాగే తండ్రి ప్రభువా, జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి అయ్యా. వివాహ దినములు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి కుటుంబాల చుట్టూ కంచెని వేయండి ప్రభువా. మీరే సహాయము చేయమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.